నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం మొగిలి గ్రామంలో వెలసిన శ్రీ కామాక్షి సమేత మొగిలీశ్వర స్వామి వారిని రాష్ట్ర శాలివాహన కుమ్మరి కార్పొరేషన్ చైర్మన్ ఈశ్వర్ దర్శించుకోవడం జరిగింది. ఆయనకు ఆలయ అధికారులు మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు గావించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఆ స్థాన మండపంలో వేద పండితులు ఆశీర్వదించారు. అనంతరం ఆయనను శాలివాహన కుల సంఘ సభ్యులు సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాకు శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ పదవి రావడానికి కారణమైన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్, ఇతర మంత్రులు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
నేను రాష్ట్రం మొత్తం తిరుగుతా ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాకి రావడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అంగళ్ళు ప్రాంతం, అలాగే సదుం, పలమనేరు, బంగారుపాళ్యం ఇవన్నీ కూడా మా శాలివాహన వృత్తికి సంబంధించిన కుమ్మరులందరినీ కూడా గ్రామాల వారీగా తిరగడం, వారి యొక్క సమస్యలని తెలుసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే అంగళ్ళలోని సిఎఫ్సి కేంద్రాన్ని, అలాగే పలమనేరులోని సిఎఫ్సి కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. మరి కుమ్మరి వృత్తి అనేది చాలా గొప్ప కళ. మనిషి పుట్టిన దగ్గర నుంచి చావు వరకు కేవలం కుమ్మరి వృత్తితోనే ముడిపడి ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మట్టి పాత్రలతోనే వాళ్ళ యొక్క దైనందిక జీవితాన్ని సాగించాల్సిన అవసరం కూడా ఉంది. మరి ముఖ్యంగా ఈ రోజున మా కుమ్మరి కులస్తులకు సంబంధించిన యువత అంతా కూడా ఈ వృత్తి వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయాలని, అలాగే చేతి వృత్తులు కూడా ఈ ప్రభుత్వం ఎంతో ఆదరణ తీసుకొస్తుంది. ముఖ్యంగా చేతికి వృత్తులకు సంబంధించిన అన్నీ కూడా మీరు ఎక్కువగా మెరుగుపరచాలని, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు వృత్తి వారి పరంగా అభివృద్ధి పెంచుకోవాలని మరి నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి మాకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి స్కిల్ సెంటర్లని మేము సిఎఫ్సి కేంద్రాలన్నింటినీ కూడా పర్యటిస్తున్నాం. అలాగే ఇక్కడ మాకు ఆంధ్రప్రదేశ్లో మేము ఒక ట్రైనింగ్ సెంటర్ని పెట్టాలని చెప్పేసి దానికి అనువైన ప్లేస్ కోసం నేను తిరగడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్తాము. అలాగే ఎక్కడైతే మా కుల వృత్తికి సంబంధించిన సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా మాకు మా కుల వృత్తికి సంబంధించి మట్టి మట్టి సమస్య చాలా ఉంది రాష్ట్రంలో. మరి ఎక్కడికక్కడ ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులందరినీ కూడా మేము అడుగుతున్నాము, ఎక్కడ కూడా వృత్తి చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మీరు జాగ్రత్తగా మా వృత్తికారులను చూడమని చెప్తున్నాం. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ దృ ఈ మట్టి సమస్యని కూడా మేము నేను తొందరలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను, అలాగే నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తాను. మరి ఏ ఏ సమస్యనైనా మా యువనేత చాలా చక్కగా స్పందించి లోకేష్ బాబు గారు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కానివ్వండి, ఏదేమైనా కానివ్వండి, చాలా స్పీడ్గా ఆయన మా సమస్యలను పరిష్కరిస్తున్నారు. దానికి యువనేతకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మా వృత్తికి సంబంధించిన ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా మా మంత్రివర్యులు సవితమ్మ గారి దృష్టికి ఎప్పటికప్పుడు నేను తీసుకెళ్తున్నాను. ఆవిడ కూడా చాలా సానుకూలంగా స్పందించి ఎప్పటికప్పుడు మాకు మార్గ నిర్దేశకాలు అన్నీ కూడా ఇస్తా ఉన్నారు. సవితమ్మ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇలాగే నేను మొత్తం రాష్ట్రం మొత్తం కూడా జిల్లాల వారీగా పర్యటనలు చేసుకుంటా ఉన్న శాలివాహన సోదరుల యొక్క సమస్యలను తెలుసుకుంటా వాటిని పరిష్కరించే దిశగా నేను పయనిస్తానని మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మా సార్ ఈశ్వర్ సార్ వచ్చిన దానికి, చైర్మన్ అయిన దానికి మా వాళ్ళందరికీ చాలా సంతోషంగా ఉన్నాము. మాకు ట్రైనింగ్ సెంటర్ ఇప్పిస్తాడని ఆశగా ఉంది. మాకు కానీ అంగళ్ళకు కానీ తీస్తాడని ఆశగా ఉంది. చాలా సంతోషంగా ఉంది.
స్టేజ్ను అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఈశ్వర్ సార్ గారికి, చైర్మన్ ఈశ్వర్ సార్ గారికి మా ధన్యవాదాలు.
చైర్మన్.
మేము బంగారుపాలెం మండలం పదహైదు ఏళ్ళుగా నేను మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడి నుండి మాకు ఏ జరిగినా ప్రతి ఒక్క దీనికి మా అన్న రామకృష్ణ గారు అన్ని సహకరిస్తూ అన్నిటికీ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి సార్ గారు వచ్చినాక మాకు ఇంకా కొన్ని పనిముట్లు కొరతలుగా ఉన్నాయి. అందరికీ పనిముట్లు తీసి దాన్ని మాకు ఇది చేయాలనేసి మేము కోరుతున్నాం.